హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మన పెద్దవాళ్ళు అంటారు కదా, తింటే గారెలే తినాలి, వింటే రామాయణమే వినాలి అని. సో మనం ప్రిపేర్ చేసే గారెలు ఆరోగ్యం ఎక్కువ, ఖర్చు తక్కువ, ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. ప్రిపేర్ చేశారంటే
అలా నోట్లో వేసుకున్న వెన్నలాగా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటాయి. ఇంతకీ ఇంత స్టోరీ చెప్తున్నాను, ఈ గారెలు ఎలా ప్రిపేర్ చేశానో చెప్పట్లేదు కదా. ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నా. ఈ గారెలు ఎలా ప్రిపేర్ చేశానో చెప్పడం కాదు, క్లియర్గా చూపించేస్తాను. మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు మినుములు ఉంటాయి కదండి, మనందరి చేలో పండేవే. ఇవైతే ఒక గ్లాస్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న మినుములు నేను ఒక గ్లాస్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో నూట యాభై రూపాయలు పెట్టి తీసుకున్నా అండి. ఎందుకు రేటు చెప్తున్నానో కూడా ఇక్కడ నేను చెప్తాను. ఇవే మినుములు మా నాన్నగారు పండించినప్పుడు అమ్ముదామంటే రేటు ఉండదన్నమాట. రైతు అనేది ఇంకా ఎప్పుడు బాగుపడతారండి. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే దుబాయ్లో నేను తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినుములు నూట యాభై రూపాయలండి. అదే మన ఇండియాలో వీటి కాస్ట్ ఎంత ఉంటుందో మీకు ఐడియా ఉంటుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్కి. సో ఇదే మినుముల్ని మా నాన్నగారు అయితే మా చేలో పండిస్తారనమాట. మనందరికీ తక్కువ రేట్లో ఉంటుంది. సో మనం ఒకసారి అయితే ఇలా మినుములతో హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడూ ప్రిపేర్ చేసుకునే గారెలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా గారెలు అనేది పొట్టు లేకుండా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి మినుములతో ప్రిపేర్ చేయండి, సేమ్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఫైవ్ అవర్స్ తర్వాత మినుములు చక్కగా నానిపోయినాయి కదండి, ఇవైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మిక్సీ అయితే పడతానండి. మనకి అందుబాటులో గ్రైండర్స్ ఉంటాయి కదా, అలా మీరు ఈ మినుముల్ని గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ అనేది చాలా తక్కువ యాడ్ చేసుకోనండి. మినుములు మనం గ్రైండ్ చేసుకున్నాక పిండి కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది. సో దాని మూలంగా మీరు సాల్ట్ అనేది కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను కదా, గ్రైండ్ చేసుకుంటున్నాను. పిండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. సేమ్ మనం గారెల పిండి ఎలా రెడీ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదండి, మనం ప్రిపేర్ చేసుకునే ఫుడ్ ఐటమ్స్లో ఉప్పు అలానే ఆయిల్ తగ్గించుకోవాలి అని చెప్పేసి. ఈ రోజుల్లో ఆ రెండు తగ్గించడం కష్టమైపోతుంది కదా, ఇలా ఒకసారి గారెలు ట్రై చేయండి. దీనిలో ఉప్పు అనేది తక్కువ పడుతుంది, ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుదండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న గారెల పిండిలోకి ఇక్కడ నేను కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకుని పిండిని మంచిగా కలుపుకోవాలన్నమాట.
అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. ఈ రెసిపీ అయితే మీరు చూసినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతుంది అనమాట. వేరే వాళ్ళ ఫోన్లో కూడా వస్తూ ఉంటుంది. వీలైనంత వరకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలండి. చూడండి మనకి పిండి అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. సో మనం ఇక్కడ మినుముల్ని మిక్సీ పట్టుకున్నప్పుడు మినుములు అనేది కొంచెం హార్డ్ ఉంటాయి కదండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు ఏం కంగారు పడకండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది లూజ్ అవ్వకుండా చక్కగా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకా మనం గారెలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటారో నా స్టైల్లో చూపిస్తాను. ఒక చిన్న మైనపు కవర్ లాంటివి తీసుకుని దీనిపైన వాటర్తో ఇలా హ్యాండ్ తడుపుకుంటూ ఈ సైజులో అయితే గారెలు ప్రిపేర్ చేసుకుంటా అండి. ఇక్కడ నేను ఒక చిన్న విషయం అయితే చెప్తా అండి. మనం ఎప్పుడు గారెలు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు ఏదో కొత్తగా సాధించాము, భలే ఉన్నాయే అన్నట్లుగా అనిపిస్తుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నిజం చెప్పాలంటే ఈ రెసిపీ మా చిన్నక్కదండి. మా చిన్నక్క పిల్లల కోసం కొత్త కొత్తగా వెరైటీలు ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళు ట్రై చేసే అంతా హెల్దీ ఫుడ్ ట్రై చేస్తారు. చిన్న ఇలా ఒకసారి చూడరా, యూట్యూబ్లో చూపించు, ఎవరన్నా నచ్చిన వాళ్ళు ట్రై చేస్తారు అన్నట్లుగా నాతో షేర్ చేసుకుంది. మీ అందరి కోసం అయితే ఈ వీడియో అనమాట. ఇంకా గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. బాండీలోకి గారెలు అనేది ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే మనం ప్రిపేర్ చేసుకున్న గారెలను కూడా నిదానంగా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ గారెలు అనేది మనకి నార్మల్ గారెలు లాగానే త్వరగానే ఫ్రై అయిపోతాయండి. విత్ ఇన్ టెన్ టు fifteen మినిట్స్లో అయితే వీటిని రెడీ చేసుకోవచ్చు. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు
గారెల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే ఆయిల్ చాలా తక్కువ పీలుస్తాయి అన్నమాట. మీరే ఒకసారి ట్రై చేశారంటే క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలానే మన పెద్దవాళ్ళు ఎందుకన్నారో కానీ తింటే గారెలే తినాలి, వింటే రామాయణమే. అలానే ఈ గారెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం రామాయణం వినడానికి ఎంత ఇష్టపడతామో సో గారెలు కూడా అంతే టేస్ట్గా ఉంటాయి అన్నమాట అర్థం దానికి. ఇక్కడ చూసారా, మనకి గారెలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చక్కగా వచ్చేసాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చిందనమాట. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మినుముల గారెలు అనేది ఆయిల్ తక్కువ పీల్చడమే కాదండి, ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది. ఉప్పు తినొద్దని డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, ఆయిల్ తక్కువ, ఉప్పు తక్కువ, అలానే ఖర్చు కూడా తక్కువ అండి, ఆరోగ్యం అనేది ఎక్కువ. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మనం ప్రిపేర్ చేసిన ఈ మినుములతో గారెల రెసిపీ అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా, యూట్యూబ్లో ఎవరు అప్లోడ్ చేసినట్లేరు. ఒకసారి అయితే ఈ రెసిపీని చూసినట్లయితే లైక్ చేయండి, ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మనకి గారెలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఎంత స్మూత్గా ఉన్నాయో మీరే చూడండి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇక్కడ నేను తుంపి చూపిస్తున్నాను. ఇలా పట్టుకుంటేనే తునిగిపోతుందండి. దీన్ని బట్టి మీకు అర్థమైపోద్ది కదా ఈ గారెలు అనేది ఎంత టేస్ట్గా కుదిరాయో. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరైతే ఒకసారి ట్రై చేయండి, ఇష్టంగా తింటారనమాట మీ ఫ్యామిలీలో అందరూ కూడా.
నాకైతే బాగా నచ్చాయి. మా అక్కకు ఫోన్ చేసి కూడా అదే చెప్పాను, చాలా బాగున్నాయి అక్క అన్ని. అలానే మన యూట్యూబ్ ఛానల్లో చూపించరా చిన్న అని చెప్పింది. మీ అందరి కోసం అనమాట ఈ రెసిపీ. గారెలు అయితే చాలా మెత్తగా వచ్చాయండి. మీరు అయితే ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీనే. అలానే కొద్దిగా పిండి తీసుకుని డబల్ ధమాకా లాగా అదే పిండితో హన్ను కోసం అయితే పునుగుల్లాగా వేసానండి. అబ్బా, ఇవి కూడా అసలు ఎంత బాగా వచ్చాయో, అసలు నిజంగా ఇంత బాగా వస్తాయని అనుకోలేదండి. చూడండి మీకు చూపిస్తాను బాల్స్ టైప్లో. మా హన్ను అయితే అమ్మ బాల్సా బాల్సా అని చెప్పేసి ఇష్టంగా తిన్నాడనమాట. చూడండి కలర్ కూడా ఎలా ఉందో, భలే ఉన్నాయండి. మీరు ఒకసారి అయితే పిల్లలకి ఇలా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వడం పేరెంట్స్గా మన బాధ్యత కదా. సో అప్పుడప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ ఓవరాల్గా అయితే పునుగుల టైప్లో వేసాను కదా, మా హన్నుకు బాగా నచ్చినాయి అని చెప్పాను కదండి. హన్నుకే కాదు నాకు కూడా బాగా నచ్చినాయి అనమాట. అంతే అండి ఈ రోజుకి నా రెసిపీ. ఈ రెసిపీ నచ్చిందా వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.